పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ఉత్థాన దేవుడు, మానసిక శాంతి కామకుడు అయిన క్రీస్తు ప్రభువుని పవిత్రనామమున వారి యొక్క శాంతియుత ప్రేమ వాక్యములను ధ్యానించుకుంటకు మీకు వారి పవిత్రనామమున స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్య పఠనములు, మొదటి పఠనము అపోస్తల కార్యాలు పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు, రెండవ పఠనము యోహాను గారి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. ఈ రోజుటి మన ప్రభు యొక్క పవిత్ర సువిశేష వాక్య పఠనాల యొక్క ముఖ్యాంశము, శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు ఇచ్చున్నాను. యోహాను గారి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనము. గౌరవ సహోదరి సహోదరుడా, ఈ రోజుటి సువిశేష సందేశము ఈ ప్రస్తుత పరిస్థితులను అద్దం పడుతున్నాయా అన్నట్లున్నవి. సామాన్యంగా మానవులమైన మనము శాంతి అంటే దుర్భాషలు ఆడకుండా ఉండుట, ఒకరిపై ఒకరు మారణాయుధాలను ఉపయోగించకుండా, ఏవైనా సమస్యలు ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, కులాల మధ్య కానీ, రాజకీయ నాయకుల మధ్య కానీ, రాష్ట్రాల మధ్య కానీ, దేశాల మధ్య కానీ ఉన్న సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకుంటే ఆ విధానాన్ని శాంతియుత పరిష్కారం అంటాం. అయితే క్రీస్తు ప్రభువు ఈరోజు మనకు మనం ఎప్పటి వరకు తెలుసుకున్న శాంతితో పాటు మరొక శాంతిని గురించి తెలుపుతున్నారు. అనగా మనిషి రెండు రకాల శాంతులను కలిగి ఉండాలి అంటున్నారు. ఆ రెండు రకాల శాంతులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో మొదటిది మానసిక లేక ఆధ్యాత్మిక శాంతి, రెండవది భౌతిక శాంతి. ముందుగా మనకు క్రీస్తు ప్రభు చెప్పు మొదటి శాంతి గురించి తెలుసుకుందాం. మానసిక శాంతి అనగా క్రీస్తు ప్రభువు తెలియజేయు శాంతి. ఏంటి ఆ శాంతి అంటే, ఉదాహరణ, ఎవరైనా ఒక వ్యక్తి తనకు హాని కలిగిస్తున్నాడని తెలిసి లేక హత్య చేయబోతున్నాడని తెలిసి ఆ శత్రువుని తప్పించుకోకుండా తన మరణం ద్వారా ఆ శత్రువుకు ఇంకా ఆ హత్యలో పాల్గొన్న వారికి మరియు ఆ శత్రువులకు తన మరణం గురించి లేక హత్య గురించి సహకరించిన వారికి ప్రయోజనం కలుగుతుందని భావించి ఆ శత్రువుల నుంచి తప్పించుకుంటూ ప్రయత్నించకుండా వారు అనుకున్నట్లుగానే శత్రువుల చేత చంపబట్టుటకు సిద్ధపడి ఉన్న వ్యక్తికి ఉన్న ధైర్యాన్ని లేక ప్రాణభయం లేకపోవటాన్ని లేక మరణ భయం లేకపోవటాన్ని మానసిక శాంతి అంటారు. ఈనాటి వాక్యములోని క్రీస్తు ప్రభువు ఆ మానసిక స్థితిని కలిగి ఉన్నారు. ఈ విషయాన్ని మనం ఎలా చెప్పగలమంటే, క్రీస్తు ప్రభువుకు యూదా ఇస్కరియోతు యూదులైన పరిసయ్యులతోనూ సద్దుకయ్యులతోనూ ధర్మశాస్త్ర బోధకులతోనూ సన్నిహితంగా ఉంటూ తనను ముప్పై మూడు వరహాలకు పట్టిస్తానని మాట ఇచ్చి డబ్బులు పుచ్చుకొని తనను పట్టి ఇచ్చుటకు సమయం కొరకు కాచుకొని ఉన్నాడని క్రీస్తు ప్రభువుకు తెలుసు. అది తెలిసిన క్రీస్తు ప్రభువు యూదా ఇస్కరియోతును శపించి ఉండవచ్చు. లేకపోతే ఆ ప్రాంతం లేక పరిసర ప్రాంతాల నుండి యేసుక్రీస్తు ప్రభువే వదిలిపెట్టి వెళ్ళి ఉండవచ్చు. కానీ అలా చేయకుండా అతన్ని తనతోనే మిగిలిన శిష్యులాగే తనతో ఉండనిచ్చారు. ఈ మనస్తత్వాన్ని మానసిక శాంతి అంటారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఎంత శాంతి కాముకుడైనా ఇసుమంతైనా మానసిక ఒత్తిడికి గురవుతాడు. ఆ మానసిక ఒత్తిడిని తన మాటల ద్వారా వ్యక్తపరుస్తాడు. కానీ ఆ మాటలను తన శత్రువులు విన్నా ఆ మాటలు శత్రువులపై ఎటువంటి ప్రభావం చూపవు. అనగా ఆ మాటలను శత్రువుల మనసులు మార్చవు. ఉదాహరణ, క్రీస్తు ప్రభువే ఈ మానసిక ఒత్తిడికి గురై మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో యూదా ఇస్కరియోతుని గురించి ఈ విధంగా అన్నారు. కానీ మనిషి కుమారుణ్ణి అప్పగించువానికి అయ్యో అనర్థము, ఇతడు జన్మించకుండిన మేలు అయ్యేది అని అన్నారు. కానీ అతనిపై ఏ రూపంలోనూ కఠినంగా ప్రవర్తించలేదు. దీనిని దైవిక శాంతి లేక ఆధ్యాత్మిక లేక మానసిక శాంతి అంటారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే క్రీస్తు ప్రభువు తన దైవిక శాంతిని తనే కాకుండా తన శిష్యులు కూడా కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈనాడు మనకు అనుగ్రహించినటువంటి సువిశేషంలోని ప్రధాన వాక్యమైనటువంటి యోహాను గారి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఇలా అన్నారు, శాంతిని మీకు ఇచ్చున్నాను, నా శాంతిని మీకు వసగుస్తున్నాను అని. అయితే ఇక్కడ మనం ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవటం ప్రయత్నం చేయాలి. అదేంటంటే, క్రీస్తు ప్రభువు అంటే తాను చంపబడబోతున్నాడు కాబట్టి ఆ సందర్భానికి క్రీస్తు ప్రభువుకు దైవిక శాంతి అవసరం. మరి శిష్యులకు ఆ శాంతిని ఎందుకు ఇస్తున్నారు? వారికి ఆ క్రీస్తు ప్రభువుని శాంతి అవసరం ఏమిటి అని మనకు సందేహం రావచ్చు. అయితే క్రీస్తు ప్రభు శిష్యులకు కూడా ఆ దైవశాంతి అవసరమే. ఎందుచేతనంటే క్రీస్తు దేవునికి తన శిష్యులు కూడా తండ్రి మహిమార్థమై ఎటువంటి మరణమును పొందబోతున్నారో తెలుసు. వారు కూడా దైవిక శాంతి లేక మానసిక శాంతి కలిగి ఉండకపోతే శిష్యులు ఎవ్వరు కూడా మరణాన్ని సంతోషంగా స్వీకరించరు. అందువలన వారికి కూడా క్రీస్తు ప్రభువు తన శాంతిని అనుగ్రహించారు. ఈ నైతిక లేక ఆత్మీయ శాంతిని కూడా శిష్యులు కలిగి ఉన్నారు కాబట్టే ఆ శిష్యులందరూ మరణాలను సంతోషంగా ఆహ్వానించి దైవిక శాంతితో వారి జీవితాలను ఆహుతి చేసుకున్నారు, శిరచ్ఛేదాలు గావించుకున్నారు, మరణాలను ప్రాణశేతులుగా భావించి దేవునికి అర్పించుకున్నారు. ఉదాహరణ, ప్రథమ హతసాక్షి అయినటువంటి స్టీఫెన్ గారిని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు.
ఈ విషయాన్ని మనం అపొస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము యాభై ఎనిమిదో వచనం నుంచి అరవై వచనం వరకు చదివితే మనకు అర్థమవుతుంది. అటు పిమ్మట జరిగిన సంఘటనలో కూడా దాదాపుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు, భక్తులు, విశ్వాసులు అందరూ అలాగనే చేశారు. అందుకు రెండవ ఉదాహరణగా కూడా మనం ఈనాటి రెండవ పట్టణము అపొస్తలుల కార్యాలు పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనం చదువుతాం. పునీత పౌలు గారు ఏ విధంగా రాళ్ల చేత కొట్టబడ్డారో. అంతెందుకు, ఈ రోజుల్లో కూడా మన భారతదేశంలో మరియు ప్రపంచమందంతటా జరుగుతున్నటువంటి క్రైస్తవులపై దాడులు, హత్యలు, దీనికి మనం ఉదాహరణగా మన దేశంలో మణిపూర్ రాష్ట్రంలో క్రైస్తవులను చంపుతున్నటువంటి విధానము, అంతేకాకుండా ఇటీవల మన రాష్ట్రంలో కూడా చంపబడినటువంటి ప్రభాకరరావు గారి గురించి తీసుకోవచ్చు. అంతెందుకు, క్రైస్తవులు ఎవరైనా క్రీస్తు ప్రభువుకు ఇదే విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవిక శాంతిలో హతసాక్షులు అవుతారు. ఇక రెండవ రకమైనటువంటి శాంతిని గురించి మనం ధ్యానించుకుందాం. మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా రెండవ రకం శాంతిని భౌతిక శాంతి అంటారు. ఈ భౌతిక శాంతిని కుటుంబ సభ్యుల మధ్య, సమాజాల మధ్య, రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య ఒకరినొకరు శాంతియుత జీవనానికై ఉపయోగించబడుతుంది. అయితే ఈ భౌతిక శాంతి అశాశ్వతమైనది. ఈ భౌతిక శాంతి ఒప్పందాలతో కూడుకున్నది. ఉదాహరణ, కుటుంబంలో భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అన్న చెల్లెల మధ్య, అక్క చెల్లెల మధ్య, అక్క తమ్ముల మధ్య, అత్తమామల మధ్య, బంధువుల మధ్య ఉండే శాంతి ఒప్పందాలతో కూడుకొని ఉంటుంది. ఉదాహరణ, భార్య తప్పులు చేసినప్పుడు ఆ తప్పులను క్షమించుకుంటూ పోతున్నా, భర్త తప్పు చేసినప్పుడు భార్య క్షమించకుండా భర్తపై అరవటం, భర్త గురించి బంధువులకు చెప్పి భర్తను అల్లరి చేస్తే అప్పటి వరకు పోనీలే నా భార్యే కదా అని క్షమించిన భర్త తను కూడా అప్పటి నుంచి తన భార్యను గురించి కూడా ఎదుటివారికి చెడుగా చెబుతాడు. అప్పటి వరకు శాంతియుతంగా ఉన్న వారి జీవితంలో అశాంతి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే దేశాల మధ్య కూడా జరిగే శాంతి ఒప్పందాలు ఈ రెండవ శాంతి కోవకు చెందినవే. ఉదాహరణ, ఇప్పుడు మన భారతదేశానికి పాకిస్తాన్కి జరుగుతున్న యుద్ధం శాంతి ఒప్పందాలను బట్టి ఆపివేయబడుతుంది. ఒకవేళ ప్రపంచంలో భయాన్ని రేకెత్తించి అశాంతికి కారకులైన టెర్రరిస్టులను ఆశ్రయం కల్పిస్తున్న దాయాది దేశమైనటువంటి పాకిస్తాను, దానిని సమర్థిస్తున్న దేశాలు టెర్రరిజాన్ని నిలిపివేస్తున్నట్లు ఒప్పందాలు కుదుర్చుకుంటే ఆ అశాంతి నిలిపివేయబడుతుంది. కానీ మరలా ఎప్పుడైతే ఒప్పందాలను మీరుతారో అప్పుడు మరలా శాంతి పోయి దాని స్థానంలో అశాంతి నాట్యం చేస్తుంది. దీన్నే ఒప్పందపు శాంతి లేక భౌతిక శాంతి అంటారు. అలాగే దేశాలలో రాజకీయ నాయకుల మధ్య శాంతిని కూడా ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. దీనికి మన రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ కక్ష సాధింపుకై అనవసర చర్యలు, ఈ ప్రపంచంలో ఎవరూ శాశ్వతం కాదు, అధికారము శాశ్వతం కాదు. ముఖ్యంగా ప్రజాస్వామిక దేశాల్లో ఈ సత్యాన్ని తెలుసుకుని శాంతియుతమైన రాజకీయాలు జరుపుకుంటే ఎవరు అధికారాన్ని కోల్పోయినా అనధికారంగా ఉన్నప్పుడు లేక అపోజిషన్ పార్టీగా ఉన్నప్పుడు కూడా వారు శాంతియుతమైనటువంటి జీవితం జీవిస్తారు. దీనినే భౌతిక శాంతి అంటారు. ఇక ఇప్పుడు సంక్షిప్తంగా ఈ నైతిక శాంతికి, భౌతిక శాంతికి లేక దైవిక శాంతికి లేక అశాశ్వత శాంతికి తారతమ్యాలను పరిశీలిద్దాం. మొదటిది దైవిక శాంతి. ఈ దైవిక శాంతి శాశ్వతమైనది. ఈ దైవిక శాంతిని కలిగి ఉన్నవారు మరణానికి భయపడరు, ఎటువంటి కఠినమైన హింసాయుతమైన పరిస్థితులకైనా వెరవరు, భయపడరు, కించిత్తైనా తొనకరు. పైగా ఆ మరణ పరిస్థితులను సంతోషంగా ఆహ్వానిస్తారు. అంతేకాకుండా ఆ హింసించు వారిని క్షమించి వారిని దీవించమని ప్రార్థిస్తూ శత్రువులు కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఇందుకు ఖచ్చితమైన ఉదాహరణ క్రీస్తు ప్రభు, క్రీస్తు ప్రభు తరువాత పునీత స్టీఫెన్ గారు మరియు తదుపరి తక్కిన శిష్యులు. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వీరిపై సైతాన్ ప్రభావం ఉండదు. ఉదాహరణ యోహాను గారి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఎందువలనంటే ఈ శాంతి పూర్తిగా దైవికమైనది. కానీ భౌతిక శాంతి కొంతకాలమే ఉంటుంది. దీనికి ఖచ్చితమైన ఉదాహరణ భారతదేశానికి పాకిస్తాన్కు జరుగుతున్నటువంటి యుద్ధాలు. శాంతి ఒప్పందాలు దాయాది దేశాలు పాటించుకోరకే ఇవి కొనసాగుతూ ఉంటాయి. అయితే ఇటువంటి శాంతిని సాతాను జయించే అవకాశం ఉంటుంది. సాతాను జయించినప్పుడు మరలా అశాంతి చెలరేగుతుంది. అయితే ఈ రెండు రకాల శాంతులలో ఏది ఉత్తమమైనది అని మొదటి రకపు శాంతే ఉత్తమమైనది. అయితే గౌరవనీయ సహోదరి సహోదరులారా, దైవిక శాంతి లేక మొదటి రకపు శాంతే రెండో రకపు శాంతికి లేక భౌతిక శాంతికి జన్మస్థలం. కానీ ఎప్పుడైతే భౌతిక విషయాలు ఈ యొక్క శాంతిలో ప్రవేశిస్తాయో అప్పుడు ఆ దైవిక శాంతి భౌతిక శాంతి రూపం దాల్చుతుంది. అందువల్ల ఈ రెండవ శాంతి తాత్కాలిక శాంతిగా రూపం మార్చుకుంటుంది, అశాశ్వత శాంతి అవుతుంది. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు క్రీస్తు ప్రభువు మనకు అనుగ్రహించిన శాంతికి సంబంధించిన రక్షణ సువిశేష సందేశం. చివరిగా ఒక ముగింపు ప్రార్థన దేవునికి విన్నవించుకొని ఈ వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. దయచేసి అందరూ నాతో ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ప్రభువా, ఉత్థాన క్రీస్తు దేవా, శాంతి నిలయుడైన శాంతి ప్రదాత, ఈ రెండు రకాల శాంతులను మేము తెలుసుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదములు తండ్రి. ప్రస్తుత పరిస్థితులు మీరు తెలిపిన రెండు రకాల శాంతులు ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి దేవా. తండ్రి, దయచేసి ఈ ప్రస్తుత భయంకర అశాంతి పరిస్థితుల నుండి మానవాళిని కాపాడమని మేము బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ప్రభు, వీటన్నిటికన్నా కుటుంబాల్లోని అశాంతి అత్యంత ప్రమాదకరమైనదిగా ఉంటుంది తండ్రి. మీకు తెలుసు, కుటుంబాల్లో శాంతి ఉంటేనే సమాజంలో శాంతి ఉంటుంది. అలా సమాజంలో శాంతి ఉంటేనే రాష్ట్రాల్లో శాంతి ఉంటుంది. రాష్ట్రాల్లో శాంతి ఉంటేనే దేశాలు మొత్తం ప్రపంచంలోనే శాంతి ఉంటుంది. అందుకని అందునిమిత్తమై మేము బ్రతిమాలి కుటుంబాల్లో శాంతిని ప్రసాదించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. అలాగే ప్రభువా, ఈ రోజుల్లో పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు రాస్తున్న బిడ్డలను మరియు వివిధ కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న వారిని మరియు డిఎస్సి పరీక్షలకు సిద్ధమవుతున్న వారందరినీ దీవించి చక్కగా వారు పరీక్షలు రాయించే విధంగా వారిని దీవించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామంన ఆమెన్. శాంతి నిలయుడైన దేవుడు మనందరికీ శాంతిని అనుగ్రహిస్తూ తోడై ఉందురుగాక.